హాయ్ అండి, బాలామృతంతో కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ బాలామృతంని ఇలా మెజరింగ్ కప్లోకి తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. 2 కప్స్ తీసుకుంటున్నాను ఇది. ఇందులో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కదా, అందుకని ఒక పావు కప్పు షుగర్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని దీన్ని అంతటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పొడిని అంతటిని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత బేకింగ్ పౌడర్ ఒక spoon, baking soda half spoon, అలాగే ఆయిల్ కానీ గీ కానీ ఒక పావు కప్పు 100 ml ఉంటుందండి ఇది. ఎగ్స్ బదులు కర్డ్ వేస్తున్నాను, ఇది ఒక పావు కప్పు వేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చుకున్న పాలండి, ఇవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. కేక్ ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 2-3 సార్లు ట్యాప్ చేసుకొని దానిపైన చెర్రీస్ వేసుకుంటున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసేసి టూటీ ఫ్రూటీ కానీ మనకు ఏవి నచ్చితే వేసుకోవచ్చు, నట్స్ కానీ.
తర్వాత దీన్ని స్టవ్ పైన ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాని లోపల చిన్న బౌల్ పెట్టి హీట్ చేశాను. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో పెట్టుకోవాలి. మూత మూసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఇప్పుడు మనం ఏదైనా ఒక నైఫ్ కానీ టూత్ పిక్తో కానీ చెక్ చేసుకుందాము, బాగా బేక్ అయిందా లేదా. చూడండి, అంటుకోకుండా వస్తుంది, కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని చుట్టూ ఇలా ఒకసారి ఇలా చేస్తే కేక్ అతుక్కోకుండా నీట్గా వస్తుంది. తర్వాత ఏదైనా ఒక ప్లేటు దీనిపైన బోర్లించి రివర్స్ చేసి ఇలా ఒకసారి ట్యాప్ చేస్తే కేక్ నీట్గా వచ్చేస్తుంది. ఇలా కేక్ నీట్గా వచ్చేస్తుంది. తర్వాత దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. చూసారా కేక్ ఎంత నీట్గా వచ్చిందో. చూడండి ఎంత సాఫ్ట్గా కూడా ఉందో. పిల్లలకి అలాగే బాలామృతం ఇచ్చే బదులు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.